యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచనం. యెషయా నలభై తొమ్మిది పద్నాలుగు. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. సీయోను ఏమనుకుంటుందంటే, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడని అనుకుంటుందంట సీయోను. దేవుడు అంటున్నాడు, అరే ఈ విధంగా అనుకుంటున్నావు, నిజమేనా? మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మనమేమనుకుంటున్నాం? నిజమేనా? మనమేమనుకుంటున్నాం? ఈ రోజున మనం ధ్యానం చేసుకోబోయేది నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావో నీ జీవితంలో అదే జరుగుతుంది. నువ్వేమనుకుంటున్నావు? నీ దేవుని గురించి నువ్వేమనుకుంటున్నావు? నీకు వచ్చిన ఇష్టమైన పరిస్థితుల్లో దేవుడి మీద నీకున్న విశ్వాసం బట్టి నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు? దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నేను నిన్ను విడిచిపెట్టి ఉన్నాను, నేను నన్ను మర్చిపోయి ఉన్నానని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. నీకు వచ్చిన కష్టాన్ని బట్టి, వేదన బట్టి, ఇబ్బందిని బట్టి నువ్వు అలా అనుకుంటున్నావు. అయితే ఆ కింద వచ్చిన వాళ్ళు అంటాడు దేవుడు, చదవద్దులేమో నేను చెప్తా, నేను నిన్ను విడిచిపెట్టలేదు, మర్చిపోలేదు అంటూ ఎగ్జాంపుల్ ఇస్తాడు. ఒకని తల్లి వానిని కన్న తల్లి బిడ్డను మర్చిపోదు కదా, అలాగే నేను కూడా మిమ్మల్ని మర్చిపోలా. కన్న తల్లి బిడ్డను మర్చిపోవడం అసాధ్యం, అవునా కదా? నువ్వేమో నా దేవుడు నన్ను మర్చిపోయాడని చెప్పి అనుకుంటున్నావు. కన్న తల్లి మిమ్మల్ని కన్న మీ తల్లి బిడ్డల్ని మర్చిపోదు, అసాధ్యం. ఆమె ఆఖరి ఊపిరి వరకు తమ బిడ్డల్ని గుర్తుపెట్టుకుంటుంది. ఒకవేళ అల్జిమల్స్ వస్తే తప్ప, రోగం వస్తే తప్ప. అలాగే నేను మిమ్మల్ని మర్చిపోలేదు. ఇంతేకాదు, నా అరచేతులు మిమ్మల్ని చిక్కుకుని, don't think that way, మీరు అలా అనుకునవద్దు, నేను మిమ్మల్ని మర్చిపోలేదు. ఓ ఎంతమంది అనుకుంటున్నాం? ఏమన్నా ఇబ్బంది బాధ కలిగిందని నా దగ్గరికి వచ్చి, అయ్యా నా ప్రార్థన చాలట్లేదయ్యా, నేను ప్రార్థన చేస్తున్నా కానీ దేవుడు ఆలకించట్లేదయ్యా, అయ్యో నేను తప్పు చేసానేమో, పాపం చేసానేమో, నాకు ఈ కష్టం ఇంకా తీరట్లే, దేవుడు నాకు దూరం అయి ఉన్నాడు. ఒక ఆయన అన్నాడు, దేవుడు అన్యాయం చేశాడండి. అన్నాడు, నోరు మీరు అన్నాయన, దేవుడు అన్యాయం చేయడం ఏంటి? దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు. ఏం మాటలయ్యే?
కాసింతసేపు మనం అనుకున్నది జరగలేదనుకో, దేవుడి గురించి ఎన్ని అనుమానాలు, ఎన్ని అపోహలు. మర్చిపోయి ఉన్నాడు, దూరం అయిపోయి ఉన్నాడు, దేవుడికి నేనంటే ఇష్టం లేదు, వద్దు, నువ్వు అలా అనుకోవద్దు. దేవుడు నువ్వు అలా అనుకునవద్దు, నువ్వు అలా అనుకునవద్దు. మరి ఎలా అనుకోవాలి? ఆ విధంగా నువ్వు అనుకోవద్దు. మరి ఎలా అనుకోవాలి? ఎలా అనుకోవాలయ్యా? నేను నిన్ను విడిచిపెట్టి ఉన్నానని చెప్పి నువ్వు ఎన్నడూ నువ్వు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను నిన్ను విడిచిపెట్టేవాడను కాను. ఒకవేళ ప్రజలు అనుకోవచ్చు, ఎందుకంటే స్త్రీ తాను కన్న తన బిడ్డను విడిచిపెట్టదు, మర్చిపోదు నాయన. నేను అలాంటి వాడినే, మీరు నాకు బిడ్డలు లాంటి వాళ్ళు, మిమ్మల్ని విడిచిపెట్టడం కానీ మరచిపోవడం కానీ అసాధ్యము. అలాంటి అనుమానం మీకు వద్దు. ఒకవేళ బయట వాళ్ళు రకరకాలుగా అనుకోవచ్చేమో, వాళ్ళు వేరు, మీ మీరు వేరు. వాళ్ళకి అనేక రకాలైన భయాలు ఉంటాయి, వాళ్ళకి అనేక రకాలైన అనుమానాలు ఉంటాయి. కానీ మీరు వేరు, మిగిలిన లోకంలో ఉన్న వ్యక్తులు వేరు, మీరు వేరు. వాళ్ళు అనుకోవచ్చేమో, అనేక రకాల భయాలు ఉంటాయి వాళ్ళకి, అనేక రకమైన మరి నమ్మకాలు అపనమ్మకాలు ఉంటాయి వాళ్ళకి. కానీ మీరు వాళ్ళలాగా ఆలోచించకూడదు, మీరు వాళ్ళలాగా అనుకోకూడదు. యెషయా గ్రంథంలో దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో అంటాడు, ఈ ప్రజలు బందుకొట్టు అని చెప్పినదంతయు బందుకొట్టు అనుకొనకుడి, అనుకోవద్దు. వారు భయపడదానికి భయపడకుడి, దాని వలన దిగులు. వాళ్ళు భయపడదానికి వాళ్ళు అనుకునే విధంగా మీరు అనుకునవద్దు, వాళ్ళు భయపడేదానికి మీరు భయపడవద్దు. ఎందుకంటే వాళ్ళు మీరు నా ప్రజలై ఉన్నారు, సజీవుడైన దేవుని బిడ్డలై ఉన్నారు. వాళ్ళు వేరు, మీరు వేరు. దేవునికి స్తోత్రం. వాళ్ళు వేరు, మీరు వేరు. మీరు సజీవుడైన దేవుని ఆరాధించేవారు, దేవుని బిడ్డలై ఉన్నారు, దేవుని ప్రజలై ఉన్నారు. వాళ్ళకు ఉండొచ్చేమో భయాలు, వాళ్ళకుండొచ్చేమో అనుమానాలు, వాళ్ళకుండొచ్చేమో అపోహలు. నువ్వు వేరు, వాళ్ళు వేరు. నీ టోటల్గా నువ్వు you should be transformed, you should had new mind set. నువ్వు ఒక నూతనమైన మైండ్ సెట్లో నువ్వు ఉండాలి, వాళ్ళలాగా నువ్వు ఉండకూడదు. It's a different mind set. వాళ్ళ మైండ్ సెట్ వేరుగా ఉండాలి, నీ మైండ్ సెట్ వేరుగా ఉండాలి. వాళ్ళు అనుకునేది వేరుగా ఉండాలి, నువ్వు అనుకునేది వేరుగా ఉండాలి. ఎందుకంటే నువ్వు సజీవుడైన దేవుణ్ణి కలిగిన వ్యక్తి, దేవుణ్ణి ఆరాధిస్తున్న వ్యక్తివి. అది వేరు, ఇది వేరు. ఇది జాగ్రత్తగా వినండి, వినండి. రెడ్ వచ్చే మొదలెట్టని మళ్ళీ నేను మొదటి నుంచి మొదలెట్టలేను, దయచేసి ఆ తలుపులు వేసండి, జాగ్రత్తగా వినండి. ఇది మొన్న మనీ సిస్టర్ వాళ్ళ భర్త చనిపోయాడు కదా. కొన్ని కొన్ని దేవుడు మనకు ప్రత్యక్ష సంఘటన ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. వెళ్ళాను, ఆ మణి సిస్టర్ అంటూ ఉందయ్యా, ఆయనకి ఏ అనారోగ్యం లేదంట. అవునా తంబి? ఏ అనారోగ్యం లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, ఏమీ లేదు. మణి సిస్టర్కి మాత్రం షుగర్ ఉంది, బీపీ ఉంది. ఆయన ఉదయాన్నే నిద్ర లేవగానే ముందు బ్రేక్ఫాస్ట్ ఆమెకే ఇచ్చేవాడంట. ఏమే నీకు షుగర్ ఉంది, నువ్వు తిను, మళ్ళీ నువ్వు ఇబ్బంది పడతావు. ప్రతి ఆదివారం మణి సిస్టర్ని దగ్గరుండి చర్చికి పంపేవాడంట. నీకు షుగరు బీపీలు ఉన్నాయి, మళ్ళీ నీకేమైనా అయితే జాగ్రత్త, నువ్వు ఆ చర్చికి వెళ్తావు కాబట్టి నువ్వు బాగున్నావు, చర్చికి ఖచ్చితంగా వెళ్ళు, ఎందుకంటే నీకు ఆరోగ్యం బాగలేదు, నువ్వు చర్చికి ఖచ్చితంగా వెళ్ళని ఆది ప్రతి ఆదివారం ఈ బద్దకించిన దగ్గరుండి పంపించేవాడంట. ఆయన మాత్రం చర్చికి వచ్చేవాడు కదా, ఎప్పుడైనా ఒకసారి వచ్చేవాడు పండగలు. మణి సిస్టర్ మన మందిరాన్ని ఊడ్చే పరిచర్లు కూడా ఉంది. కానీ జరిగింది ఏంటంటే ఏ అనారోగ్యం లేని ఆయన ఉన్నట్టుండి హార్ట్ అటాక్తో చనిపోయాడు. అన్ని అనారోగ్యాలు నా మణి సిస్టర్ ఆమె అంటుంది, ఏ అనారోగ్యం లేదయ్యా, ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు? ఇంతకని నేను చెప్పలేను. దీన్ని బట్టి నీకేం అర్థమైంది? మనల్ని బ్రతికిచ్చేది మన ఆరోగ్యాలు కాదు, మనల్ని బ్రతికిచ్చేది ఏంటి? దేవుని సన్నిధి. నీ మెడికల్ రిపోర్టును చూసి నువ్వు బాగున్నానని చెప్పి అనుకుంటున్నావేమో, నో. డాక్టర్లు చెప్పే మాటలు బట్టి నేను ఎక్కువ కాలం బ్రతుకుతాను, నో. నిన్ను బ్రతికిచ్చేది, నీకు ఆరోగ్యం ఇచ్చేది ఏదైనా ఉందంటే అది దేవుని యొక్క సన్నిధి, దేవుని శక్తి అయ్యాను. నీ వ్యాపారాలు ఆశీర్వదింపబడాలి అంటే మిగతా వాళ్ళ పరిస్థితి వేరు, నీ పరిస్థితి వేరు, వాళ్లకు జరిగే సంఘటనలు వేరు, నీకు జరిగే సంఘటనలు వేరు. నువ్వు దేవుని బిడ్డవై ఉన్నావు, వాళ్ళలాగా ఉండదు, నీ విధానం వేరుగా ఉంటుంది. వ్యాపారాలు చేస్తున్నారు మన దగ్గర దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఆశీర్వదింపబడుతున్నారు. ఎందుకో తెలుసా? ప్రతి ఆదివారం మందిరానికి వస్తారు. లేటుగా వచ్చినా పెద్దలకు నేను తిట్టినా, లేటుగా వస్తున్నా నేను తిట్టినా, తలకాయ దించుకుని అట్లాగే ఉంటానికి ఒకరోజు లేటుగా వస్తారు, ఒకరోజు ముందుగా వస్తారు. అందరూ ఆశీర్వదింపబడుతున్నారు. దేవుని సన్నిధికి దూరమై డబ్బు వెనకాల పడ్డా, ఇంకో దగ్గర ఇంకో దగ్గర పడ్డా, అవి కాదు నీ జీవితాన్ని భద్రపరిచే, నీ జీవితాన్ని ఆశీర్వదించే. నువ్వు దేవుడి బిడ్డవై ఉన్నావు, నీ ఆశీర్వాదాలు దేవుని ద్వారా మాత్రమే రావాలి. ఇది కరెక్ట్, ఇది వాస్తవం. దూర ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు ముందుగా వచ్చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఎక్కడ లేట్ అవుతారో అని.
నువ్వు ఆశీర్వదింపబడడానికి నువ్వు క్షేమంగా ఉండాలన్నా, నువ్వు ఆరోగ్యంగా ఉండాలన్నా, నువ్వు బలంగా ఉండాలన్నా, జీవితంలో అభివృద్ధి చెందాలన్నా నువ్వు ఎక్కడ ఉండాలంటే దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధిని ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. నువ్వేమనుకొంచెం ఉన్నావు? నువ్వు దేవుని సన్నిధిలో నువ్వేమనుకుంటున్నావు? నీ జీవితంలో నువ్వేమనుకుంటున్నావు? సజీవుడైన దేవుణ్ణి ఆధారం చేసుకుంటున్న నువ్వు నువ్వేమనుకుంటున్నావు? కొంతమంది కొన్ని కొన్ని మా పక్కన ఒక సామెత ఉండేది, మతెంతో గతెంత అని. అంటే మనం ఏమనుకుంటే అదే జరగద్దంట. యోబు అనుకున్నాడు, నేను భయపడినదే నా మీదకు వచ్చాను. యోబు అంటున్నాడు, నేను ఏదైతే భయపడ్డానో అదే నా మీదకు వచ్చిందిరా నాయన అంటున్నాడు. ఎందుకు భయపడ్డావు? ఎందుకు భయపడ్డావు నాయన? అంత భక్తుడు అయి ఉన్నావు. అంత భక్తుడై ఉండి కూడా కీడు వస్తుందని భయపడ్డాడు. ఏదనుకున్నాను అదే. అంటే నీ బిడ్డలందరూ అర్ధాయుషులుగా చనిపోతారు అనుకున్నావా? సర్వం అయిపోతుంది అనుకున్నావా? నాశనం అయిపోయి ఎందుకు అనుకున్నావు అలాగా? యోబు గొప్ప భక్తుడే, కానీ ఎందుకు అనుకున్నావు? దేవుడు కొన్ని కొన్నిసార్లు అంటాడు, నువ్వు అలా అనుకునవద్దు, నువ్వు దాన్ని అనుకో, ఆ విధంగా నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఆలోచించాల్సిన అవసరము లేదు, ఆ నెగటివ్ వేలో నువ్వు మాట్లాడుకోవాల్సిన అవసరం నీకు లేదు, నువ్వు అనుకునవద్దు. యిర్మీయాతో అంటాడు, ఇర్మియా ఉండి, అయ్యా నువ్వు అంతమంది దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి నన్ను మాట్లాడమంటున్నావు, నేను బాలుడునయ్యా అంటాడు. వెంటనే దేవుడు అంటాడు, నీవు బాలులను అని అనవద్దు అంటాడు. దేవునికి స్తోత్రం. అనవద్దు, నువ్వు బాలుడవు అని నువ్వు అనవద్దు, నిన్ను నువ్వు తక్కువగా చూసుకునవద్దు. నేను నీకు ఒక పెద్ద పని అప్పచెప్పాను, నువ్వు నిన్ను నీవు తక్కువగా చూసుకో. Don't make yourself inferior. నిన్ను నువ్వు తక్కువగా ఆలోచించుకునవద్దు. నేనున్నాను, నేను బాలుడను, లేదా నేను చేతకాని వాణ్ణు, నా వల్ల కాదు, నేను ఇంతేను, నేను రోగిష్టిని, నా పరిస్థితి ఇంతేను, నా బలహీనతలు ఇంతేను, నేను పేదవాణ్ణి అనవద్దు. ఆ మాటలని తీసి పక్కన పెట్టమంటున్నాడు దేవుడు ఈ రోజున. హల్లెలూయా. అవన్నీ తీసి పక్కన పెట్టు. ఇవ్వడానికి, ఆశీర్వదించడానికి, బలపరచడానికి, స్వస్థపరచడానికి, నిన్ను సమృద్ధి కలిగిన వ్యక్తిగా మార్చడానికి, నీ జీవితంలో సక్సెస్ ఇవ్వడానికి నేనున్నాను. Don't say those negative words. ఆ మాటలు నువ్వు మాట్లాడవద్దు. నేనున్నాను నీకు ఆశీర్వదించడానికి, నేనున్నాను. నువ్వు అలా అనుకునవద్దు, ఆలోచన రానియద్దు.
అనుకోబాకండి. అదేముంది అయిపోయినా ఈ రోగం తీరదు అంటే తీరదా రోగం అట్టాగే ఉండి చేస్తుంది. డాక్టర్ చెప్పాడుగా ఇంకేం ఇంకంతే, నువ్వేదనుకుంటే అదే. నా బ్రతికితేనే ఈ అప్పులు తీరవయ్యా, అవి తీరవు. నువ్వు అనుకున్నావుగా ఇక తీరవు, ఇక తీరవయ్యి, ఇక ఆ రోగం బాదు నువ్వు అనుకుంటే. ఎప్పుడు అంతే. నేను ఎప్పుడు ఎంత బాగా చదివి రాసినా కానీ నాకు ఫెయిల్ అవుతుంటే నాకు మార్కులు తక్కువే వస్తాయి. ఎప్పుడు ఇంతే, ఏం దేవుడు ఈ దేవుడు అట్టాగే ఉంటాయి, అట్టాగే ఉంటాయి. ఇంకెప్పుడు పెళ్ళి అవుద్దో ఏంటో, ఇక అయ్యేదట్లేదు. ఆ అవ్వదు, నువ్వు అనుకున్నాక, నువ్వు ఒప్పేసుకున్నావు కదా, నువ్వు చెప్పుకున్నావు కదా, ఇంక అవ్వదు. దేవుడిని ప్రయోజనం ఏంటి ఈ మాటలకి? దేవుడిని ప్రయోజనం ఏంటి? ఒక ఆమె ప్రార్థన చేస్తుంది. ఎవరు నేర్పిస్తారు ఈ ప్రార్థన? అయ్యా దీనురాలుని, దరిద్రురాల్ని, బలహీనురాల్ని, రోగిష్టిని, పనికి మాలిన దాన్ని. ఏం మాట్లాడుతుంది ఇక్కడ అంది పనికి మాలిన దాన్ని. ఈ ప్రార్థన దేవుడికి ఇష్టమా? సంఘంలో వచ్చి బాప్తిసం తీసుకుని ఆ ఉన్న తర్వాత ఆ మాట్లాడేది పనికి మాలిందంట, పాపిష్టిదంట, దరిద్రురాలంట, రోగిష్టిదంట. ఇప్పుడు మీ బిడ్డలు మీ దగ్గరకు వచ్చి, నాన్న నేను పనికిమాలినోడిని, చేతగానోడిని, సన్నాసిని, దరిద్రుణ్ణి, దీనుణ్ణి అంటే నీకు ఎట్టుంటుంది? ఎవరు నేర్పించారు నీకేం? నీకేమనిపిస్తుంది? నీకు ఎట్టుంటుంది చెప్పు, బాగుంటుందా? నేను చెప్తున్నా బాగుంటుందా నీకు? ఏ ఎందుకు నట్టు అనుకుంటుండవు? నేను లేనా అనవా? అంటావా అనవా? నేను లేనా ఎందుకు అట్ట అనుకుంటున్నావు? నేను లేనా అనవా? సేమ్ ఇదే విధమైన హార్ట్ మన దేవుడికి. మన దేవుడికి ఏమనాలి? నాన్న ఇబ్బంది వచ్చింది, ఇది నువ్వు తీర్చనాలి. తీర్చడానికి నువ్వు ఉన్నావు. రోగం వచ్చింది నాన్న, రోగం వచ్చింది, స్వస్థపరచు, స్వస్థపరచు నువ్వు ఉన్నావు. అరే నీకు వాడు ఒకవేళ ఫీజు కట్టల వచ్చేసి వాళ్ళ మీ మీ ఇంటికి వచ్చేసి వాడు చెప్పలా నీకు ఈ ఈ ఫీజు కట్ట, నాన్న నేను దరిద్రుడిని, నేను దరిద్రుడిని, నేను దరిద్రుడిని, నేను దరిద్రుడిని. ఎందుకురా దరిద్రుడి? ఫీజు కట్టలేదు. నేనున్నా కదా, నువ్వు నాకు చెప్పొచ్చు కదా, నేనున్నంత వరకు నువ్వు దరిద్రుడివి కావు. హల్లెలూయా.